nellore రూరల్ ఇన్ఛార్జి శివారెడ్డి గారిని మాట్లాడుతున్నారు. ఈ కార్యక్రమా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నగర మాజీ మేయర్.
పార్టీ కార్యాలయం ప్రారంభించటం చాలా సులభం, కానీ నిర్వహించటం చాలా కష్టం. పార్టీ కార్యాలయం అంటే ఈరోజు వచ్చామా అందరం చప్పట్లు కొట్టుకునే కాకుండా ఎప్పుడూ కూడా అక్కడ ఒకరు ఉండి ఈ ప్రాంతంలో ఎవరు ఏ సమస్య ఉన్నా ఎక్కడికి వెళ్ళాలంటే police colony, teachers colony, revenue colony వాళ్ళు అక్కడ పోలీస్ కాలనీలో ఉండే తెలుగుదేశం కార్యాలయానికి వెళితే ఒక భరోసా లభిస్తుంది అన్న నమ్మకాన్ని ప్రజలకు మీరు కల్పించాలని కోరుతున్నాను. కరెంటు షాక్ కొట్టాలంటే ఇతర రాష్ట్రాలకు వెళితే కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే గుండె దడదడ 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 దడదడ, చేతులు షాక్ రెండు కొట్టే పరిస్థితి. ఇకపోతే మా గ్యాస్ తల్లి ఎంతకు వచ్చిందమ్మా గ్యాసా? ఓకే, అంతకుముందు ఎంత ఉంది తల్లి? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడా? అంతే కదమ్మా. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇసుక ఉచితంగా ఇచ్చారు. తోలుకునేదానికి ట్రాక్టర్కి ఆ ట్రిప్పర్లకి అంతా కలిపి ఒక వెయ్యి రూపాయలు మనకు ఖర్చు అయ్యేది. ఈరోజు ఆ యొక్క ఇసుక ఆరున్నర వెయ్యి, ఆరు వేలు, ఆరు వేల ఏడు వందలు. వాస్తవా కాదా తల్లి? ఏనా వాస్తవా కాదా? దానికి మళ్ళీ కేసు అమ్మా. ఈ మధ్య చాలా కేసులు పెట్టారు తల్లి. విచిత్రమైన కేసు ఒకటి పెట్టారు. ఏందా కేసు అంటే ఇసుకలో చంద్రబాబు గారు తప్పు చేశారని కేసు పెట్టారు. అంటే చంద్రబాబు గారు చేసిన తప్పు ఏంటంటే ఉచితంగా ఇసుక ఇచ్చాడు. ఉచితంగా ఇసుక ఇచ్చాడు కాబట్టి కేసులు పెడితే ఏడు వేల రూపాయలు వసూలు చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఇంకేం పెట్టాలనో మీరు ఆలోచన సాగించండి తల్లి. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల కోసం ప్రచారానికి వచ్చినప్పుడు వారు చెప్పారు, మా చేత చెప్పించారు. ఏం చెప్పారు? రెండు వేలు పెన్షన్ని నేను అధికారంలోకి వస్తూనే మూడు వేలు చేస్తానని చెప్పాడు. నేను అధికారంలోకి వస్తూనే రెండు వేల పెన్షన్ని మూడు వేలు చేస్తానని చెప్పారు. అధికారం వచ్చిన తర్వాత తూచి నేను మూడు వేలు చేస్తాననలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి నెలలోనే చెప్పిన మాట కట్టుబడి మూడు వేల రూపాయలు చేయాల్సిన పెన్షన్ని రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇట పెంచుకుంటూ పోయాడు. ఈ లెక్కను చూసుకుంటే తల్లి మీకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉన్నారు, బాకీ కట్టే పరిస్థితులు కూడా లేరు. కానీ నమ్మించి ఎన్నికలైన తర్వాత మాట తప్పిన దానికి ఏం చేయాలో మీకు బాగా తెలుసు. రేపటి రోజు ఎన్నికల్లో వారు చేసినటువంటి మాట తప్పిన దానికి చెప్పాల్సిన రీతిలో చెప్పాల్సిన విధంగా సైకిల్ గుర్తు కొట్టేసి గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాను తల్లి.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
అమ్మఒడి ఏ మాటకి ఆ మాట మాట్లాడుకుందాం అమ్మా. అమ్మఒడి వస్తుంది ఇప్పుడు, కాదని నేను అంటోలే, అందరికీ రాకున్నా వస్తుంది. ఎప్పుడు వస్తుందో ఆగుతుందో తెలియదు. ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం నీ కరెంటు బిల్లు పెరిగింది తూచి కట్ అంటారు. కరెంటు బిల్లు పెంచేది ఎవరమ్మా? విదేశాలలో వేస్తున్నారా? కరెంటు బిల్లు పెంచేది మా జగనన్నే. కరెంటు బిల్లు పెరిగింది కాబట్టి తూచి నీకు లేదని చెప్పని, కానీ ఒక్కరికే ఇస్తున్నారు తల్లి. అదే రేపు మీ అందరి ఆశీస్సుల వల్ల, దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేస్తే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ, ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు ఉంటే నలభై ఐదు వేలు తల్లికి వందనం కింద బిడ్డల చదువుల కోసం మనం ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేకుండా ఒక్కొక్క బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదమ్మా, కరెంటు ఛార్జీలు తగ్గుతాయి. లోకేష్ గారు చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని. ఇసుక ఉచితం అవుతుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా యువకులకి వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు వస్తాయి. రంజాన్ తోఫా వస్తుంది, క్రిస్మస్ కానుక వస్తుంది, చంద్రన్న సంక్రాంతి కానుక వస్తుంది. చంద్రన్న బీమా కింద ఎవరు చనిపోకూడదని కోరుకుందాం. చనిపోతే దురదృష్టవశాత్తు చనిపోతే సహజ మరణం అయితే రెండు లక్షలు, యాక్సిడెంట్ ఐదు లక్షలు చంద్రన్న బీమా వస్తుంది. అన్నిటికీ మించి అన్నా క్యాంటీన్లు వస్తాయి తల్లి. పేదోడి ఆకలిని తీర్చేదానికి ఐదు రూపాయలకి భోజనం తల్లి. మీకు అందరూ కూడా తెలుసమ్మా, పేదోడే కాదు తల్లి, మన సామాన్య కుటుంబాలు ఇక్కడి నుంచి కొత్తూరు నుంచి టౌన్లో పోతాం, హాస్పిటల్లో పని మీద. పని కాకుంటే రావాలంటే కష్టం, ఆడ భోజనం చేయాలంటే హోటల్లో పోతే చాలా అవుద్ది. అన్నా క్యాంటీన్ పోతే ఐదు రూపాయలకు భోజనం. అన్నా క్యాంటీన్లు కూడా, ఎందుకంటే అదే తమిళనాడులో జయలలిత పేరుతో అమ్మా క్యాంటీన్లు పెడితే స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేరు కూడా మార్చాల, పేరు కూడా మార్చకుండా అమ్మా క్యాంటీన్తోనే క్యాంటీన్ నడిపిస్తున్నారమ్మా. ఈడ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అలవాటే కాబట్టి పేర్లు మార్చుకో ఉండొచ్చు, పేర్లు మార్చుకొని జగనన్న క్యాంటీన్ పెట్టుకోవచ్చు. కానీ అదేది లేకుండా అన్నా క్యాంటీన్లు పేదోడు ఆకలి తీర్చేదానికే మూత వేశారు తల్లి. అన్నా క్యాంటీన్లు రేపు మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ప్రారంభిస్తారు తల్లి.